అసలు ఆరాధ్య దైవాన్ని చూసినట్టేగా. క్యాలెండర్లో చూసేవాళ్ళం రామారావు గారిని, స్క్రీన్ మీద చూసి. మాయాబజార్ మేము చిన్నప్పుడు మాయాబజార్ కృష్ణుడి క్యాలెండర్ ప్రతి ఇంట్లో ఉండేది. ఇక సినిమాల్లో ఆయన సినిమా ఒకసారి అయితే మా కారు మంచి హై స్కూల్లో చదువుకుంటా మాస్టర్ గారి దగ్గర, ఏదర్ సుబ్బారావు గారిని సైన్స్ మాస్టర్, ఆయన దగ్గర ట్యూషన్ చదువుకొని తొమ్మిదింటికి బయలుదేరి టంగుటూరు నడుచుకుంటా టంగుటూరు ఊరెళ్ళి అక్కడ దొరికితే దొంగలు సినిమా రామారావు గారు జమున గారు చూసి సినిమా అయ్యేటప్పటికి ఒంటి గంట ఏమైంది. మళ్ళీ నడుచు అక్కడి నుంచి మా మళ్ళీ మా ఊరు నడుచుకుంటా ఇప్పుడు మిడ్ నైట్ వన్ ఓ క్లాక్కి. అంత పిచ్చి రామారావు గారు అంటే. అలాంటిది ఆయన దగ్గరగా చూడటం. అడవిరాముడు షూటింగ్ అయిపోయినాక డబ్బింగ్ థియేటర్, మహానుభావుడు ఆ డబ్బింగ్ థియేటర్లో కో డైరెక్టర్ ఏమో ఇంజనీర్ దగ్గర కూర్చునేవాళ్ళు. A C hall dubbing theatre Prasad స్టూడియోలో. రామారావు గారు వచ్చేవాళ్ళు, ప్యాంట్ షర్ట్ వేసుకొని వచ్చేవాళ్ళు. ఆయనకి అన్నీ చాలా గొప్పగా ఉంటాయి. రాగానే షర్టు తీసేవాళ్ళు, తీసి అవతలేసి అంత మా అందరికి చలి, మా అందరికీ. ఆయనకేమో ఆ షర్ట్ కూడా తీసేసి అంత ఏసీలో కానీ బ్రదర్ డబ్బింగ్ అని బనీన్ కూడా ఉండదు, కింద ప్యాంటు షర్ట్ వేసుకొని వచ్చేవాళ్ళు.
పేరు చెప్పేవాళ్ళ?
ఎందుకో మరి ఆయన షర్టు తీసి అక్కడేసి డబ్బింగ్ చెప్పేవాళ్ళు.
పక్కన పెట్టేవాళ్ళ?
అంత చలి, ఏసీ ఏసీ అంత అసలు ఆయనకి చిన్నంత చలి కూడా నేను అనిపించదు. రా బయటికి వస్తే లక్షల మంది చేరే రామారావు గారు అక్కడ, ఆయన పక్కన నేను ఒక్కడనే, ఇంకెవరు ఉండేవాళ్ళంగా ఉండేవాళ్ళు కాదు. నేను ఆయనకు పేపర్లు అందించడం, పేపర్ చూసేవాళ్ళు, హెడ్ ఫోన్ పెట్టుకునేవాళ్ళు, అందులో ఆయన వాయిస్ వస్తుంటుంది. అది pilot track, disturbed camera sound అన్నీ ఉంటాయి. అది లేకుండా పక్కా వాయిస్ రిలీజ్ చేసే వాయిస్ కావాలంటే మళ్ళీ డబ్బింగ్ చెప్పేవాళ్ళు. ఆయన పక్కన ఉండేవాడిని. అంత మహానుభావుడు. ఆయన మేము అసిస్టెంట్ డైరెక్టర్లమే, ఆయన దగ్గర కూడా వెళ్ళే ఇది కాదు. బ్రదర్ మీకు ఏదన్నా మేము చెప్పేది నచ్చకపోతే మళ్ళీ మమ్మల్ని అడగండి చెప్తాం అనేవాడు. అంటే ఒక మామూలు కుర్రోడికి కూడా ఆయన ఒక నోటీస్ చేయటం, మీకు అంటే పర్ఫెక్షన్ కోసం అట్టుండేది ఆయన. మీకు ఏమైనా డౌట్ వస్తే నేను చెప్పే దాంట్లో మమ్మల్ని అడగండి, మేము చెప్తాం మళ్ళా. అట్లా అసలు ఎంత ఫాస్ట్గా డబ్బింగ్ చెప్పేవాళ్ళు. ఆ చెప్పటం, ఆ పేపర్ ఇసిరేయటం, మళ్ళీ నేను పేపర్ ఇవ్వటం, స్పీడ్ ఒక రోజులో చెప్పేసేవాడు. అది అడవి రాముడు సెన్సేషనల్ హిట్. తర్వాత వేటగాడు, కొండవీటి సింహం, గజదొంగ, తిరుగులేని మనిషి, కేడీ నెంబర్ వన్ అన్నిటికీ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు.
అన్నీ పెద్ద సినిమాలే. తెలుగు
అందుట్లో అడవి రాముడిలో మామూలు అడవి రాముడు ఫారెస్ట్ ఆఫీసర్, తర్వాత అందుట్లో రాముడు, ఏకలవ్యుడు, గెటప్లు అవి కూడా స్క్రీన్ మీద చూసిన మేము డైరెక్ట్గా చూసే అదృష్టం కలిగింది. అవతలు భయపడాల్సింది తప్పితే ఆయన ఎవరున్నా భయపెట్టడం, ఎందుకు లేటుగా వచ్చారు మీరు అంటాం, అదేమి ఉండదు. ప్రతి వాళ్ళు ఆయన ఏడింటికి ఉంటే ఒక పావు గంట ముందే ఉంటారు. అంత గౌరవం, అంత భయం కూడా ఆయన అంటే.
పరుగులు పెట్టేస్తారు.
సెట్లో కూడా డిసిప్లిన్డ్గా ఉండేవాళ్ళు అందరూ. డైరెక్టర్ గారు, రాఘవేంద్రరావు గారు, రామారావు గారు, జయప్రద గారు, వీళ్ళందరూ గెస్ట్ హౌస్ ఉండేది. మేము బ్యాక్ మాకు చిన్న రూమ్ ఉంటే అక్కడ ఉండేవాళ్ళం. ఐదు గంటలకి అంటే రెండున్నరకు లేస్తారని చెప్తారు. రెండున్నర లేకపోతే మేకప్ వేసుకొని ఐదు గంటలకు బయట వచ్చి కూర్చునేవాళ్ళు లాన్లో. బయట లాన్ ఉండేది, అక్కడ వచ్చి కూర్చునేవాళ్ళు. అప్పుడు ఎన్నింటికి లేవకపోతే మళ్ళీ తినాలి, ఎర్లీ మార్నింగే తింటారు. అది రెండున్నరకు లేచి ఎక్సర్సైజ్ చేసి, ఆయన మొత్తం అన్నీ స్నానం చేసి, మేకప్ మేకప్ టైం పట్టుద్ది కదా, మేకప్ వేసుకొని కరెక్ట్గా four forty five five o'clock బయట వచ్చి కూర్చునేవాడు.
అవును.
మేము ఎర్లీగా లేస్తాంగా, అప్పటికి మేము ఎర్లీగా లేచి మా ప్రోగ్రామ్స్ అన్నీ చూసుకుని చెప్తా ఉండగా కాస్ట్యూమ్ వాళ్ళకి వాళ్ళకి ఇవన్నీ వచ్చి చూస్తే ఒక్కడే, అంటే ఆయన నెక్స్ట్ డైరెక్ట్ చేయబోయే స్క్రిప్ట్ అనుకుంటా, దానవీర శూరకర్ణ ఏదో స్క్రిప్ట్ అన్నీ ఆయన రాసుకుంటా చదువుకుంటా ఆ హోంవర్క్ చేసుకునేవాళ్ళు. ఆ టైంలో ఐదింటికి కరెక్ట్గా మేకప్ వేసి మేము దూరం నుంచి దొంగ దొంగతనంగా ఆయన అట్లా చూడటం, ఎంత చూసినా తనివి తీరదుగా రామారావు గారిని మహానుభావుడు. మళ్ళీ ఆయన ఎక్కడ డిస్టర్బ్ అవుతారని లేకుండా కామ్గా ఒక పక్క నుంచి ఆయన చూడటం అట్లా. అబ్బా.